Geethanjali, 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 down down T D P, down down T D P, Johar Geethanjali, Johar Geethanjali, Johar Geethanjali. Down down T D P, down down Geethanjali, down down T D P, down down T D P. Johar Geethanjali, Johar Geethanjali, down T D P, down down T D P. Down down T D P, down down T D P, down down T D P, down down T D P. Johar Geethanjali, Johar Geethanjali.
సంతోషంగా గీతాంజలి చెప్పడంతో గీతాంజలిని అత్యంత దారుణంగా తెలుగుదేశం పార్టీ ట్రోల్ చేయడం వల్ల ఆ అమ్మాయి మనస్తాపం చెంది మరి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఈ రాష్ట్ర రాజకీయాల్లో నిజాయితీ కొరవడింది. ఏదైతే తెలుగుదేశం పార్టీ మొట్టమొదటి నుంచి కూడా తెలుగు దుష్ప్రచారాల పార్టీగా పేరుగాంచిందే తప్ప వాళ్ళ తెలుగుదేశం పార్టీని తెలుగు దుష్ప్రచారాల పార్టీగా మార్చుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. ఎందుకంటే చంద్రబాబు నాయుడుకి మొట్టమొదటి నుంచి వెన్నతో విద్య, నిజం మాట్లాడే అలవాటు లేదు. నిజం మాట్లాడితే తన తల వెయ్యి ముక్కలైతేనో భయంతో ఎప్పుడు కూడా అబద్ధాలు మాట్లాడుతూ ఉంటాడు. ఇవాళ ప్రభుత్వానికి వస్తున్న మద్దతును చూసి, ప్రజల్లో ప్రభుత్వానికి వచ్చిన మద్దతును చూసి ఇవాళ ఓర్వలేక ఏదైతే గీతాంజలి అనే అమ్మాయి మరి ప్రభుత్వ పథకాలు నాకు వస్తున్నాయి అని సంతోషంగా వెలబుచ్చినందుకు అత్యంత దారుణంగా అమ్మాయి మీద ట్రోల్ చేసి ఆ అమ్మాయికి ఆత్మహత్యకి కారణమైన టీడీపీ నాయకుల్ని మరి వాళ్ళ మీద తగిన చర్య తీసుకోవాల్సిందిగా నేను పోలీస్ యంత్రాంగాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇదే కాదు, ఒక గీతాంజలియే కాదు, ఏ ఒక్క అమ్మాయి మీద, ఏ ఒక్క మరి ఆడపడుచు మీద ఎలాంటి ట్రోల్స్ జరిగినా సరే వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా పోలీసు యంత్రాంగాన్ని కోరుతూ ఘనంగా గీతాంజలికి నివాళులు అర్పిస్తూ మరొకరికి ఎవరికి ఇలాంటిది జరగకూడదని చెప్పి నేనైతే భావిస్తా ఉన్నాను.
విలువ కట్టలేనిది. మరి వాళ్ళకి ఇప్పుడు కూడా నిజంగానే బుద్ధి రాలేదు. ఇంకా తను చనిపోయిన తర్వాత కూడా ఇంకా ట్రోల్ చేస్తూనే ఉన్నారు. ఒక్కసారి ఆలోచన చేయండి, మీ పార్టీలో నైతిక విలువలు లేవు. ఎందుకనంటే ఒక్కళ్ళు కూడా దాని గురించి స్పందించలేదు. మీ నాయకుల గురించి మీ నాయ మీ టీడీపీలో కానీ జనసేనలో ఉన్న మహిళల మీద ఏదైనా ఏదైనా ట్రోల్ చేసినప్పుడు కానీ, అంటే అవి మాకు మాకు తెలీదు, కానీ మీ ట్రోల్ చేసినప్పుడు వాళ్ళ గురించి డిబేట్లు పెట్టి చేసి మొత్తం చేసి మాట్లాడతారు. కానీ ఈ రోజు నిండు ప్రాణం పోయిన తర్వాత కూడా ఒక్కళ్ళు కూడా బయటికి వచ్చి, ఒక మహిళా నాయకురాలు కూడా ఒక్కళ్ళు వచ్చి బయటికి చెప్పలేదు. దాంతోనే తెలుస్తుంది ఎంత సిగ్గుచేటుగో మీ పార్టీలో ఉన్న ఆడవాళ్ళు ఎలాగో మరి బయటికి వస్తున్నారు. మీ పార్టీలో ఏంటంటే విలువలు లేవు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీరు చూసుకుంటే ఆడవాళ్ళకి ఎంత పెద్ద పీట వేశారు, ఆడవాళ్ళకి ఎంత ప్రాధాన్యత ఇచ్చారు. మీ పార్టీలో మీ మీకు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అవకాశం ఇచ్చినప్పుడు మీరు మహిళలు ఎలా ఎలా దూషించారో తెలుసు. ఖచ్చితంగా మరి ఇదంతా ప్రజలందరూ చూస్తున్నారు, ప్రజలందరికీ తెలుస్తుంది. మరి గీతాంజలి అక్కని ఎంత విధంగా ట్రోల్ చేశారంటే తను ఆత్మహత్య చేసుకునే విధంగా మీరు చేశారంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. వాళ్ళ హస్బెండ్ కూడా అవి చదవలేక, ఎందుకనంటే వాళ్ళ హస్బెండ్ చెప్పుకోలేక చేయలేక తను మొన్న ఇంటికి వెళ్ళినప్పుడు చెప్తుంటే చాలా బాధాకరంగా ఉంది. ఇద్దరు పిల్లలు ఉన్నారు. అవి కూడా అంటే ఏంటంటే పార్టీ మీద కానీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగతంగా ఆయన ఏమి చేయలేక, లేకపోతే మాకెలాగో ఏంటంటే రాజకీయాల్లో ఉన్నవాళ్ళు మేము ఎలాగో అలపడుతుంది, కానీ సామాన్య ప్రజల మీద కూడా ఈ విధంగా ట్రోల్ చేస్తున్నందుకు ముందుగా వాళ్ళ వాళ్ళ మీద మాత్రం ప్రజలందరూ ఖచ్చితంగా రానున్న రోజుల్లో బుద్ధి చెప్పే సమయం వచ్చింది. ఆడవాళ్ళందరూ మరి సిగ్గు చేటంటున్నారు టీడీపీ వాళ్ళ ప్రభుత్వం కానీ టీడీపీ వాళ్ళు కానీ వాళ్ళు చేసే ఇవి ఇలాంటి ట్రోల్స్ కానీ ఖచ్చితంగా ఎవరు పట్టించుకోకండి. ఎందుకంటే వాళ్ళకి నైతిక విలువలు లేవు. అలాగే ఆ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా ఎవరు వాళ్ళకి చెప్పేవాళ్ళు లేరు. ట్రోల్ చేస్తున్నా కూడా ఈ విధంగా చేయకండి, ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పేవాళ్ళు లేరు కాబట్టి వాళ్ళు ఆ విధంగా చేస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళు బుద్ధి చెప్పే సమయం ఆసనమైంది. ప్రజలందరూ ఏకదాటిగా వచ్చి వాళ్ళకి బుద్ధి చెప్తారు. Thank you.
జరిగిన సంఘటన ఉదాహరణ, సాధారణ కుటుంబం, సాధారణ మహిళ. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇళ్ల పట్టా ఇచ్చారు, అలాగే అమ్మఒడి లాంటి పథకాలు ఇచ్చారని చెప్పి నిర్భయంగా ఒక మైక్ ముందు మాట్లాడినందుకు ఈరోజు ఆమె ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి దారితీసింది. వాళ్ళ ఒకసారి ఆ ట్రోల్స్ చూస్తే నిజంగా చాలా హేయంగా ఉంది. ఒక హ్యూమిలేషన్, ఒక మనిషిని ఎలాగ హ్యూమిలేట్ చేయాలో అన్ని రకాలుగా కూడా హ్యూమిలేట్ చేసి, అంటే అది అలవాటు ఉన్న వాళ్ళకి తట్టుకో ఉండగలరు, కానీ ఒక సాధారణ మహిళ తనకి జరిగిన న్యాయాన్ని పంచుకున్నందుకు ఈరోజు ఆమె చేసి ఆమె మీద వేసిన ట్రోలింగ్స్ చూస్తుంటే నిజంగా ఎంత హేయంగా ఉందంటే అంత బాధాకరంగా ఉంది.
వాళ్ళ వాళ్ళు ట్రోల్ చేసిన వాళ్ళు నేను ఒకటే అడుగుతున్నాను, మీకు ఒక తల్లి, ఒక చెల్లి, ఒక భార్య అందరూ ఉండే ఉంటారు. అలాంటి సంఘటనలే మీ ఇంట్లో జరిగితే, మీ తల్లికో మీ చెల్లికో మీ అక్కకో జరిగితే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి మీరు కూడా. ఎందుకంటే ఈరోజు సమాజంలో మనకి విపరీతమైన డెమోక్రసీ, వాళ్ళ వచ్చిన సోషల్ మీడియా కానీ ఎక్కువగా స్వేచ్ఛ వచ్చేసింది. వాళ్ళ ఆ స్వేచ్ఛతో మనం ఏం చేస్తున్నాము, ఒక మృగాల్లాగా ఎలా ప్రవర్తిస్తున్నామో ఒకసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి. ఇవాళ ఇవాళ రాత్రి నేను యూట్యూబ్ పెట్టి యూట్యూబ్లో ఒకసారి మళ్ళీ చూస్తూ ఉంటే ఒక రెండు కమెంట్స్ అమ్మాయికి మద్దతుగా వస్తే కింద టీడీపీ కానీ జనసేన కానీ మళ్ళీ ఆ అమ్మాయి చనిపోయిన తర్వాత కూడా హ్యూమిలేషన్ చేస్తానే ఉన్నారు ఇంకా. అంటే ఏ కాడికి వాళ్ళు ఒక వాళ్ళ మైండ్ సెట్ ఎంత మృగాలుగా మారినాయో దానికి ఒక దాష్టి. ఒకసారి యూట్యూబ్ చూస్తూ ఉంటే అంటే వాళ్ళకి సోషల్ మీడియా బలం ఉంది, మేము కాదన్నాం, సోషల్ మీడియా అండుంది. వాళ్ళు సోషల్ మీడియా దాడితో ఎవరినైనా సరే కట్టడి చేయొచ్చు, కట్టడి చేస్తామన్న నమ్మకం వాళ్ళకి ఎక్కువగా ఉంది. కానీ ఇలాంటి సంఘటనలు వాళ్ళ మన ఇంట్లో మన చెల్లికో మనకు అక్కకో జరిగితే ఎలాగా ఫీల్ అవుతారో అది ఒక్కసారి మైండ్లో పెట్టుకొని ఆలోచించుకొని ఇలాంటి చేసే ముందు, ఇలాంటి హ్యూమిలేట్ చేసే ముందు, ఇలాంటి తప్పుడు రాసాలు రాసే ముందు ఒకసారి ఆలోచించుకొని నేను కోరుకుంటా ఉన్నాను. తప్పకుండా ఆ కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి గారు, గీతాంజలి కుటుంబానికి మరి.